నమస్కారం, జేపీ న్యూస్కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలోని N T R కాలనీలో ఉన్న శ్రీ సాయిబాబా మందిర పద్నాలుగో వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉదయం సాయి పదంతో మొదలై హారతులు, పూలలంకరణ, అభిషేకాలు నిర్వహించారు భక్తులు. సాయంత్రం సంధ్యావేళల్లో భక్తులు సాయిబాబా, శరత్ బాబూజీ చిత్రపటోత్సవాలకు గ్రామోత్సవాన్ని నిర్వహించారు.
వెంకటగిరి పట్టణంలోని N T R కాలనీ నందు ఉన్న శ్రీ సాయిబాబా మందిరం నందు పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా మందిర ప్రాంగణం అంతా భక్తి పారవశ్యం అయింది. ఈ పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా సాయిపదం షిరిడి ఆధ్వర్యంలో సాయిబాబా శరత్ బాబూజీల చిత్రపటాలను విశేషంగా పూల అలంకరణలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. భక్తులు స్వామివారి పథంతో స్వామివారి కృపకి పాత్రులయ్యారు. ఈ వార్షికోత్సవాలలో భాగంగా సంధ్యావేళలో శ్రీ సాయిబాబా శరత్ బాబూజీల చిత్రపటాల ఊరేగింపు గ్రామోత్సవంగా నిర్వాహకులు నిర్వహించారు. పురమాడ వీధుల్లోని భక్తులు స్వామివారిని దర్శించి నీరాజన హారతి పట్టి పునీతులయ్యారు. స్వామివారి ఊరేగింపు సమయంలో భక్తులు సాయినామ సంకీర్తనలతో ఆనందోత్సవాలను పంచుకున్నారు.
Audio Jungle.